వెనిజులా సంక్షోభం ఎఫెక్ట్ బంగారం ధరలపై పడుతుందా? గోల్డ్ రేట్లు మరింత పెరుగుతాయా? పెట్రోల్ డీజిల్ ధరలు కూడా ఆకాశాన్ని అంటుతాయా అన్న ఆందోళనలు మొదలయ్యాయి. ఎందుకంటే వెనిజులా ప్రపంచంలోనే అత్యధిక ఆయిల్ నిల్వలు, గోల్డ్ మైన్స్ ఉన్న ప్రదేశం కనుక ఆ దేశంలో మొదలైన సంక్షోభం ఆర్థిక వ్యవస్థపై పడుతుందనే చర్చ జరుగుతోంది. అయితే పెద్దగా ప్రభావం ఉండదని అంటున్నారు నిపుణులు. ముఖ్యంగా వెనిజులా, అమెరికా మధ్య నెలకొన్న ఉద్రిక్తతలు భారత వాణిజ్యంపై నామమాత్రంగానే ఉంటాయని స్పష్టం చేస్తున్నారు. వెనిజులాతో భారత వాణిజ్యం భారీగా తగ్గింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో క్రూడ్ ఆయిల్ దిగుమతులు వెనిజులా నుంచి ఎనభై ఒకటి పాయింట్ మూడు శాతం క్షీణించాయి. ఈ క్రమంలో వెనిజులా సంక్షోభం వల్ల భారత్కు ఎలాంటి నష్టం ఉండదని విశ్లేషకులు చెబుతున్నారు. చమురు మాత్రమే కాదు, విలువైన లోహాల మార్కెట్లపై కూడా పెద్దగా ప్రభావం ఉండదని అంచనా వేస్తున్నారు. అంటే బంగారం, వెండి, ముడి చమురు ధరలపై చెప్పుకోదగ్గ ఎఫెక్ట్ పడే అవకాశం లేదంటున్నారు. దీర్ఘకాలిక ఆంక్షల కారణంగా ప్రపంచ వ్యవస్థలో వెనిజులా ఆర్థిక ప్రాముఖ్యత బాగా తగ్గింది. రెండు వేల పన్నెండులో మూడు వందల యాభై బిలియన్ డాలర్లుగా ఉన్న వెనిజులా జీడీపీ రెండు వేల ఇరవై ఐదులో ఎనభై బిలియన్ డాలర్లకు పడిపోయింది. చమురు విషయంలోనూ వెనిజులాలో భారీ నిల్వలు ఉన్నా మౌలిక సదుపాయాలు క్షీణించాయి. రోజుకు తొమ్మిది వందల యాభై వేల బ్యారెళ్ల మాత్రమే ఉత్పత్తి చేస్తోంది. రోజుకు నూట మూడు మిలియన్ బ్యారెళ్ల ఉత్పత్తి చేసే ప్రపంచ చమురు మార్కెట్లో దాని ప్రభావం చాలా తక్కువగా ఉంటుందని అంచనా వేస్తున్నారు. భారతదేశం ఒకప్పుడు వెనిజులా క్రూడ్ ఆయిల్ ప్రధాన కస్టమర్. రెండు వేలు రెండు వేల పదిలో రోజుకు నాలుగు లక్షల బ్యారెల్స్ పైగా దిగుమతి చేసుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో అమెరికా ఆంక్షలు పెట్టిన తర్వాత భారత్ ఆయిల్ దిగుమతులు తగ్గించింది. కమర్షియల్ లావాదేవీలు కూడా తగ్గించింది. రెండు వేల ఇరవై ఐదులో వెనిజులా నుంచి మూడు వందల అరవై నాలుగు పాయింట్ ఐదు మిలియన్ డాలర్ల విలువైన వస్తువులను భారత్ దిగుమతి చేసుకుంది. ఇందులో రెండు వందల యాభై ఐదు పాయింట్ మూడు మిలియన్ డాలర్లు క్రూడ్ ఆయిలే. రెండు వందల రెండు వేల ఇరవై నాలుగులో అది ఎనభై ఒకటి పాయింట్ మూడు శాతం తగ్గింది. భారత్ ఎక్స్పోర్ట్స్ తొంభై ఐదు పాయింట్ మూడు మిలియన్ డాలర్లు మాత్రమే. ఇందులో ఫార్మాస్యూటికల్స్ షిప్మెంట్స్ నలభై ఒకటి పాయింట్ నాలుగు మిలియన్ డాలర్లు. తక్కువ వ్యాపారం, ఆంక్షల పరిమితులు, భౌగోళిక దూరం కారణంగా వెనిజులా సంక్షోభం భారత ఆర్థిక వ్యవస్థ, ఎనర్జీ సెక్యూరిటీపై ప్రభావం చూపవని నిపుణులు చెబుతున్నారు. ప్రపంచ ఆయిల్ రిజర్వుల్లో వెనిజులాది సుమారు పద్దెనిమిది శాతం వాటా ఉంది. సౌదీ అరేబియాది పదహారు శాతం, రష్యాది ఐదు నుంచి ఆరు శాతం, అమెరికాది సుమారు నాలుగు శాతం మాత్రమే. అమెరికా నేతృత్వంలో వెనిజులా ఆయిల్ రంగంలో మార్పులు వచ్చినా అవి భారత్కి లాభదాయకంగానే ఉండొచ్చని అంచనా వేస్తున్నారు.